Thank you అధ్యక్ష. డిప్యూటీ సీఎం గారు కూర్చుంటే బాగుండేది అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు సుదీర్ఘంగా Seethakka గారు మరియు ముగ్గురు శాసనసభ్యులు ఈ అంశం మీద మాట్లాడినటువంటి ఆవేదన, మరి పేరు మార్చినందుక లేకపోతే 125 రోజుల పని దినాలు కల్పించినందుక, లేకపోతే ఆ పెరిగిన పని దినాల భారం మరి రాష్ట్ర ప్రభుత్వాల మీద పడుతున్నందుక, మరి ఈ బాధ ఏందో అది చెప్తే బాగుండేది. మరి ఈ దేశంలో అత్యధికంగా భారతీయ జనతా పార్టీ పాలిత రాష్ట్రాలే ఈ దేశంలో అత్యధికంగా ఉన్నాయి. మరి 22 రాష్ట్రాలు బీజేపీ మరియు అలయన్స్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి రాష్ట్రాలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది. కేవలం 2-3 రాష్ట్రాలు ఉన్నటువంటి పార్టీలు ఈరోజు ఎందుకు ఆవేదన పడతా ఉన్నాయో, ఎందుకు బాధపడతా ఉన్నాయో అర్థం కావడం లేదు. దేశవ్యాప్తంగా ఈ నిర్ణయం తీసుకొని అట్టడుగు బడుగు బలహీన వర్గాల కోసం, రైతు కూలీల కోసం, ఉపాధి హామీ కూలీల కోసం 125 రోజుల పనిదినాలు కల్పించి మరి దానివల్ల అనేకమైనటువంటి భద్రతలు కల్పించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉంటే మరి పేరు మార్చిందన్నా లేకుంటే ఏ కారణమైనా కూడా ఈరోజు ఆందోళన చెందుతున్నటువంటి మా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు నేను స్పష్టంగా 4 అంశాలు చెప్పదలుచుకున్నాను అధ్యక్ష. మరి ఇప్పటి వరకు Seethakka గారు అనేక విషయాలు మాట్లాడుతూ 62% మంది మహిళలు దీనివల్ల లబ్ధి చేకూరుతుందని, 100 రోజులు ఉండే పేరు మార్చిందని, మరి ఇక్కడ మరి మహిళలకు ఏమైనా తగ్గించారా, లేకుంటే దీనివల్ల ఈ ఉపాధి హామీ మార్పు వల్ల 125 రోజులు పెంచడం వల్ల ఎవరికైనా నష్టం జరిగిందా, లేకుంటే నామ్స్ ఏమన్నా చేంజెస్ జరిగినాయా, అన్నీ కూడా యాజ్ it ఈజ్గా ఏదైతే ఈ పథకం నడుస్తూ ఉందో ఆ పథకాన్ని యాజ్ it ఈజ్గా కంటిన్యూ చేస్తూ ఇంకా దాన్ని స్ట్రెంగ్తన్ చేయడానికి ఇంకా 25 రోజులు పనిదినాలు పెంచడమే కాకుండా రాష్ట్రాలను కూడా దానిలో బాధ్యులు చేస్తూ ఇంకా దాన్ని స్ట్రెంగ్తన్ చేసే కార్యక్రమం తీసుకెళ్తున్నందుకు మరి వీళ్ళకి బాధ అవుతున్నట్టుగా ఉంది. ముఖ్యంగా వీళ్ళ బాధ అంతా కూడా అధ్యక్ష గాంధీ పేరు పోయినందుకే బాధ కనపడతా ఉన్నది అధ్యక్ష. ఎందుకో గాంధీ మీద వీళ్ళకి ఆ ప్రేమ, మరి అది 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 రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, ఎక్కడ గాంధీల అధ్యక్ష? అసలు అందరికీ తెలియాల్సిన పాపం చాలా మంది కొత్త మంది శాసనసభ్యులు ఉన్నారు, వారికి బహుశా చరిత్ర తెలియదేమో. ఇందిరాగాంధీ భర్త ఫిరోజ్ గండి, గాంధీ కాదు. వీళ్ళు గాంధీ వారసులు కాదు అధ్యక్ష, గండి వారసులు. ఒక ఫిరోజ్ ఖాన్ ఇలా ఉన్నటువంటి సబ్జెక్ట్ డైవర్ట్ చేయడం లేదు, వాస్తవాలు మాట్లాడుతా ఉన్నాను పేరు మార్పు విషయంలో.
అధ్యక్ష, ఆదిలాబాద్ జిల్లా నుంచి సోదరుడు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఇదే పాత రోజుల ఉపాధి హామీ చట్ట ప్రకారము మరి గతంలో బడ్జెట్లో 4% ఉండే.